Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు gongura pachiroyyalu కూర వండబోతున్నానండి. గోంగూర అదిగోని ఒక కట్ట తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని బాగా వేయించుకోవాలండి. అదిగో చూడండి, బాగా వేయించుకోవాలండి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ గిన్నె పెట్టుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. వేసుకున్న ఇందులో ఆయిల్ వేయకూడదండి, ఆయిల్ మాత్రం వేయొద్దండి, తాలింపులు వేసుకోవాలి. కొద్దిగా 1 టీ స్పూన్ పసుపు అండి. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ మాత్రం వేయకూడదండి. 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా వేసుకోవాలండి. అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూసుకోండి, కారం ఇప్పుడే మీకు కారం తినగలిగినంత ఇప్పుడే వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ వేస్తే కూర పచ్చివాసన వచ్చేస్తుందండి. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి, మీకు తగినంత వేసుకోండి సాల్ట్ అయితేనే. తర్వాత మూత పెట్టేయండి. మూత తీసి చూడండి ఒకసారి అయితే చాలా బాగా ఉడికిపోతుంది కూర. చూడండి, ఒక్క 10 నిమిషాలు పడుతుందండి కూర. కూర మాత్రం సిమ్లో పెట్టి ఉడికించండి, చాలా బాగా ఉడుకుతుంది. హైలో పెట్టొద్దు. కొద్దిగా ముందుగా పెట్టుకున్నటువంటి గోంగూర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలపాలండి. చూడండి ఎలా ఉన్నదో కూర అయితేనే. దీన్ని తీసి ఒకసారి పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన ఒక గిన్నెలో వేసుకోండి. దీన్ని అంతానే వేసుకుని మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి కలుపుతా కలుపుతా వేసుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకుని నూనె వేసి వెల్లుల్లిపాయలు వేయాలండి. వెల్లుల్లిని చిటపటలాడి బాగా కచ్చాపిచ్చాగా దంచాలండి. పాయల్లాగా ఉంచొద్దు, స్మెల్ అనేది దాంట్లోకి వెళ్దాం. జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి వేసిన తర్వాత మళ్ళీ కరివేపాకు వేసుకోండి. బాగా రంగు మారాలండి. రంగు మారే వరకు దీన్ని బాగా వేయించుకోవాలండి. దీని కలర్ అయితే కొంచెం చేంజ్ అవ్వాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగించుకోండి దీన్ని. తాలింపు బాగా మగ్గిన తర్వాత అప్పుడు గోంగూర వేసుకోవాలండి. పక్కన పెట్టుకున్నది అది వేసాను, నేనైతే వేసాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో కూర. అంతేకాకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చిరొయ్యలు. చూడండి, నూనె ఎక్కువ తాలింపులో నూనె అయితే ఎక్కువ వేసుకోవడం వల్ల చూడండి ఎంత బాగా కనబడుతుందో కూర కూడా చాలా బాగుంటుందండి టేస్ట్కి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నూనె అంతా పైకి తేలిపోవాలండి. నూనె అంతా పైకి తేలిన తర్వాత 5 నిమిషాలు ఉంచాలండి. చూడండి అలా ఉంటుంది. మా అబ్బాయికి అయితే వేడి వేడి అన్నంలో వేసి పెట్టానండి, తింటున్నాడు, చాలా బాగుందని. వాడికి ఇష్టమైన కూర అండి గోంగూర పచ్చిరొయ్యలు. Okay friends, bye.